చంద్రగ్రహణం రోజు చంద్రుణ్ణి, సూర్యగ్రహణం రోజు సూర్యుడిని రాహువు మింగేస్తాడని పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ దాని వెనకాల ఉన్న అసలైన స్టోరీ ఏంటో మీకు తెలుసా? పూర్వం దుర్వాస మహర్షి వల్ల దేవుళ్ళు శక్తిని కోల్పోయి రాక్షసుల చేతుల్లో ఓడిపోతున్నప్పుడు విష్ణు ఆదేశం మేరకు దేవుళ్ళు రాక్షసులు ఇద్దరు కలిసి క్షీరసాగర మదనాన్ని మొదలు పెడతారు. అయితే చివరిలో అమృతం బయటకు రాగానే రాక్షసులు దాన్ని తాగేబోతారు. అప్పుడే శ్రీ మహావిష్ణువు మోహిని అనే ఒక అందమైన అమ్మాయిలా మారి అమృతాన్ని ఓన్లీ దేవుళ్లకు పంచుతూ ఉంటారు. అయితే అక్కడున్న రాక్షసులు అక్కడున్న అమృతాన్ని మర్చిపోయి మోహినిని చూస్తూ ఉంటారు. కానీ ఒక అసురుడు విషయాన్ని అర్థం చేసుకొని దేవుడిలా వేషం మార్చుకొని అమృతాన్ని తాగడం మొదలు పెడతాడు. ఆ రాక్షసుడిని గుర్తుపట్టిన సూర్యచంద్రులు వెంటనే శ్రీ మహావిష్ణుకి చెప్పడంతో విష్ణు తన సుదర్శన చక్రం విసిరి ఆ రాక్షసుడి తలను నరికేస్తాడు. కానీ ఆ అమృతం అతని శరీరంలోకి వెళ్ళకపోయినప్పటికీ తన తల అమృతం తాగడం వల్ల ఆ రాక్షసుడి తలకు మరణం అనేది ఉండదు. మరణం లేని తలను రాహు అని, ఆ తెగిపడ్డ శరీరాన్ని కేతు అని హిందూ పురాణాల్లో రాశారు. అయితే తనను గుర్తుపట్టి చంపించిన సూర్యచంద్రులపై కోపం పెంచుకొని తనకు దొరికినప్పుడల్లా సూర్యచంద్రులను మింగుతాడని, అలా సూర్యుడిని మింగినప్పుడు సూర్యగ్రహణం వస్తుందని, మరి చంద్రుడిని మింగినప్పుడు చంద్రగ్రహణం వస్తుందని చెప్తుంటారు. అయితే రాహువుకి తల తప్ప శరీరం ఉండదు కాబట్టి గ్రహణం కొద్దిసేపటికే వెళ్తుందని అంటారు. ఈ విషయం మీకు ముందే తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి.